ఒక్కసారి చూడండి సార్ ఎంత ముచ్చటగా ఉన్నారో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక పక్క ఆన విజయకుమార్ రెడ్డి ఒక పక్క కామాక్షి గారు వారి గజమాలేసి ఎంత ముచ్చటగా ఉన్నారు చూడండి సార్ ఎంత ఉన్నారు చూడండి ఏమా పెంచలే కానీ చంపింది ఏ పార్టీ వాళ్ళమ్మా పెంచలే కానీ చంపింది ఏ పార్టీ కామాక్షి ఏ పార్టీ ఏ పార్టీ అక్కడ ఉన్న సిపిఎం తో కలిసి ఆ గంజాయి వ్యతిరేకంగా పోరాడింది మీరు కాదా అన్ని రకాల ఎమ్మెల్యేగా మద్దతు ఇచ్చానా లేదా అర్థమైందా సార్ మీకే మొత్తం ఆర్డీటీ కాలనీ వాసులు అమ్మా దయచేసి మీడియా మిత్రులారా ఆర్డీటీ కాలనీ వాసుల్ని మీరందరూ కూడా తీసుకోండి ఆడ మూడు పార్టీలు ఉన్నాయి ఒకటి తెలుగుదేశం పార్టీ రెండు సిపిఎం పార్టీ మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ గంజాయి బేచే మా వాళ్ళు గంజాయి చేస్తే గంజాకి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేస్తాం మారవ శ్రీనివాసులు దేనికి పోరాటం చేస్తాడు పోలీసుల్ని దేనికి తీసుకోబోతారు ఫ్లెక్సీలు దేనికి పెట్టిస్తారు ఆ మాత్రం ఇంత జ్ఞానం లేదా మీకు రాజకీయంగా నాతో మీరు పోటీ పడలేక ఒరే రూరల్ లో అభివృద్ది సరవేగంగా జరుగుతూ ఉంది ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నారు ఒకరు కాదు ఒకరికిద్దరు నేను గాని నా తమ్ముడు కోటం రెడ్డి గిరిజారెడ్డి గాని అంతేకాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ చైతన్యవంతంగా చురుకుగా కరుకుగా పనిచేస్తూ ఉన్నారు ప్రజల మధ్యలో ఎక్కడికి వెళ్ళినా మనకు మనిషి రావటంలా కార్యకర్తలు దొరకటంలా ఈ యొక్క ఆవేదనలో ఇష్టారీతిగా మాట్లాడితే